హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూసారా వాతావరణం ఎలా ఉందో? ఈరోజు ఉదయం నేనైతే minivlog అయితే తీస్తున్నానండి. చూడండి, నేను మార్నింగ్ చేసే రొటీన్ పనులు అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే టైము సిక్స్ ఫైవ్ అలా అవుతుందండి. నేను ఫైవ్ ఫిఫ్టీకి లేసాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే ఇంకా పిల్లలకి ఫాస్ట్గా లంచ్ రెడీ చేయాలన్నమాట. ఒక పక్కన రైస్ పెట్టుకున్నాను, ఇంకో పక్కన వేడి నీళ్ళు మరగబెట్టుకున్నానండి తాగడానికి. ఇంకా వన్ గ్లాస్ అయితే వేడి నీళ్ళు తాగేసాను అనమాట. ఇప్పుడు మైండ్ అయితే రిలాక్స్గా ఉంటుంది అలా తాగిన తర్వాత. ఇప్పుడైతే నేను కర్రీ కోసం అయితే బెండకాయలు తీసుకున్నానండి. వాటిని నీట్గా వాష్ చేసుకుని చక్కగా ఇదిగో చూసారా, ఇలా నేను రెండు రెండుగా అంటే టూ పీసెస్ అయితే తీసుకుని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా తీసుకుని కట్ చేస్తే ఏంటంటే ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. చూసారు కదా, నేనైతే బెండకాయ ముక్కలన్నీ చక్కగా ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక ఆనియన్ అలాగే రెండు పచ్చిమిర్చి కూడా రెడీ చేసుకున్నాను. ఈలోపు అయితే రైస్ కుక్ అయిపోయిందండి. చూడండి, ఇంకా రైస్ అయితే నేను వార్చుకుంటున్నాను. ఇంకా ఇది మా ఇంటి దగ్గర రైస్ అనమాట, పొలంలో వండి ఇంకా అవే తింటాం మేము. ఇంకా రైస్ అయితే వార్చుకుని మళ్ళీ మగ్గించుకోవడానికి స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇంకో పక్క అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ వే ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, వెల్లుల్లి, అలాగే ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే ఫ్రై చేసుకున్నానండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఫైనల్గా బెండకాయ ముక్కలు అయితే యాడ్ చేశాను. ఒకసారి మిక్స్ చేసుకున్నాను. ఈలోపు అయితే రైస్ కుక్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను రైస్ది. చూసారా, ladyfinger కూడా చక్కగా కుక్ అయింది కదండి. ఇంకా ఇందులో నేను సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చక్కగా వేసి మిక్స్ చేసుకోవాలండి. ఉదయాన్నే ఎంతమందికి ఒక టాస్క్ లాగా ఫీల్ అవుతారో కామెంట్ చేయండి అండి. నాకైతే ఉదయాన్నే ఒక పెద్ద టాస్క్ లాగా ఉంటుందన్నమాట. మా ఉదయం లేచిన దగ్గర నుంచి మా పిల్లలు స్కూల్లో దించొచ్చే వరకు ఒక పెద్ద టాస్క్ లాగా నాకైతే ఉంటుంది. మీకు కూడా అలాగే ఉంటుందా? కామెంట్ చేయండి. ఇంకా చక్కగా ఆ బెండకాయ అయితే కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులోనే నేను కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అయితే వేసుకుని ఇంకా కాసేపు ఒకసారి అయితే చక్కగా కలిపేసుకుని ఇంకా అయితే ఇంకా ఒక టెన్ మినిట్స్ అలా మగ్గించుకుంటే కర్రీ రెడీ అవుతుందండి. చూసారా, ఇంకా మా పిల్లలు అయితే లేసారండి. ఒక పాప అయితే డల్గా ఉండి ఇంకా పడుకుందనమాట. ఆ బెడ్ మీద నుంచి లేచి వచ్చి సోఫాలో పడుకుంటుంది. మీ పిల్లలు కూడా అలాగే ఉంటారండి, కామెంట్ చేయండి. ఇంకా మా చిన్న పాప అయితే నేను ఇలాగే వంట చేస్తూనే వాళ్ళని చదివిస్తానండి ఉదయాన్నే కూడా. ఇప్పుడైతే ప్రజెంట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అన్నమాట. అందుకని వాళ్ళకి ఈరోజు హిందీ ఎగ్జాము అలాగే సైన్స్ ఎగ్జామ్ ఉందండి. మా చిన్న పాప అయితే హిందీ ప్రాక్టీస్ అవుతుందండి. చూడండి, ఇంకా నాకైతే ఇలాగే వాళ్ళని చదివిస్తాను. మీరు కూడా ఎలా కిచెన్లో కూర్చోబెట్టి చదివిస్తారా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే వాటర్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా అలాగే వాటర్ బాటిల్స్ అయితే నింపేస్తున్నాను ఇద్దరివి. అలాగే నింపేసిన తర్వాత అయితే వాళ్ళకి స్నాక్స్ కూడా రెడీ చేస్తున్నానండి. చూడండి, మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అయితే పెట్టేసి వాళ్ళ స్నాక్స్ బాక్స్ కూడా రెడీ చేసేసానండి.
చూసారా? స్నాక్స్ బాక్సెస్ కూడా రెడీ.
చూసారా, ఇంకా అవైతే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా లంచ్ బాక్స్ కూడా రెడీ చేస్తున్నాను అనమాట.
వాటర్ బాటిల్స్, స్నాక్స్ బాక్స్ అయితే నింపేశాను.
ఇంకా రైస్ అయితే వాళ్ళ బాక్సుల్లో పెట్టేశాను. అలాగే బాక్సెస్లో కర్రీ కూడా వేసాను. పిల్లలకి ఎక్కువ నేను స్టీలే ప్రిఫరెన్స్ ఇస్తానండి. ఇంకా ప్లాస్టిక్ కానీ హాట్ కానీ నాకు వాడబుద్ధి కాదు. ఇంకా ఇలా అయితే పెట్టేసేసుకుని ఇంకా వాళ్ళ మీద మూతలు అయితే పెట్టేశాను. ఇంకా స్పూన్స్ కూడా వాళ్ళకి పక్కన పెట్టేసి ఇవన్నీ ప్యాక్ చేసి వాళ్ళ లంచ్ బ్యా వాళ్ళ లంచ్ బ్యాగ్లో అయితే పెట్టేసి ఆ పక్కన పెట్టేసుకున్నానండి. వాళ్ళకి టిఫిన్గా అయితే ఈరోజు నేను వామన్నం అయితే చేశాను అనమాట. పిల్లలకి అప్పుడప్పుడు వామ్ రైస్ పెట్టడం మంచిదండి. రాత్రి ఎందుకు నుంచి మా పాప పెద్ద పాప డల్గా ఉందన్నమాట. తన కోసం అని చెప్పేసి నేను వామ్ రైస్ అయితే చేశాను. ఇంకా వాళ్ళైతే స్నానాలు చేస్తారండి. చూసారా, ఇప్పుడైతే జడలేస్తున్నాను అనమాట. ఈ జడలకి నేను వేయడానికి సెవెన్ థర్టీ కల్లా లంచ్ అయితే రెడీ చేసి పెట్టేసి వాళ్ళ బ్యాగ్స్ అన్నీ పక్కన పెట్టేసుకుంటానండి. ఇంకా ఇప్పుడు చూసారా, జడలు అయితే వేసేసాను. అలాగే రెడీ అయిపోయి టిఫిన్ చేసేసి రెడీ అయిపోయారండి. ఇంకా స్కూల్ దగ్గర అయితే దించేసానండి. చూడండి, ఇది వాళ్ళ క్లాస్ రూమ్ అండి. అక్కడైతే దించేసి అయితే వచ్చేసాను. ఇంకా ఇంటికి రావడమే నాకు ఇంట్లో రిలాక్స్గా కూర్చోవాలనిపిస్తుంది కానండి, షింక్ చూస్తే అంట్లు పిలుస్తాయి అనమాట నన్ను రమ్మని అన్నట్లు నాకు అనిపిస్తుంది. ఇంకా షింక్లో అంట్లు తోమేసేసి ఇల్లు ఊడ్చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే చక్కగా ఇప్పుడైతే గంజన్నం అయితే తినేస్తున్నానండి. నేను ఎక్కువ పెరుగన్నం ఇవే తింటాను మార్నింగు. ఇంక ఇదండి ఈరోజు వ్లాగు. నాకులాగా మీకు కూడా హడావుడిగా ఒక టాస్క్ లాగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇదండి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.